ఫ్రెండ్స్, ఇక్కడ లైట్ వెలిగింది కదా, లోపల సౌనా అవుతుంది. ఇది తెలుసు కదా మీకు, వేడి వేడి ఆవిరిలో. ఓ my God,
Faster, faster, faster.
Wow friends, ఇక్కడ రాళ్ళు పెట్టేసి హీటర్ మధ్యలో రాళ్ళు పెట్టేసి ఉన్నాయి. దీనివల్ల హీట్ చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. మొత్తం చెక్క, లోపల మొత్తం చెక్క. చూసారు కదా, ఇదిగో ఇది టైమింగ్. టైమింగ్ పెట్టుకొని ఈ టైం అయ్యేలోగా బయటికి వెళ్ళిపోవాలి. మూడు సార్లు, ఫస్ట్ పదిహేను నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి, ఐదు నిమిషాలకు ఒకసారి. వంటుకున్న చెమట మట్టి కుళ్ళు మొత్తం వదిలేస్తుంది. ఇది వచ్చేసి ఫోర్ ఫోర్టీ వాట్స్ అనమాట. వీళ్ళు గత వంద సంవత్సరాలుగా చేస్తున్నారంట ఈ పద్ధతిని. చూసారు కదా, సౌనా అంటే ఇది ఒక బొగ్గులతో ఉంటుంది అనమాట. పీకుతో రావట్లేదు, ప్రతి ఒక్కరు కూడా చెమట పడతారు చాలాసేపు. ఇది చూసారు కదా, ఇది ఫోర్ ఫోర్టీ డిగ్రీస్ వోల్టేజ్తో ఉంటుంది. ఇక్కడ వేడెక్కుతూ ఉంటుంది. ఇందులో వాటర్ తీసుకొని బాడీ మసాజ్ చేసుకోవచ్చు. మొత్తం చెక్కతో ఉంటుంది. చూడండి friends.
Go, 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 go outside, go outside.
ఎక్కడికో రమ్మంటాడు.
Faster, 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 faster.
Okay okay, good for health. చెమట అంతా కుళ్ళు మొత్తం వచ్చేది అనమాట బాడీకి ఉంది. బయటికి వెళ్ళి ఏం చేస్తే తెలియట్లేదురా బాబు. చల్లగా ఉంది. వాటర్తో స్నానము. మా బాస్ నాలుగు పనాలి ఇప్పుడు. మళ్ళీ వెళ్తున్నా ఇంకో రౌండ్. ఇది మూడు దశలుగా ఆవిరి పట్టాలి. మన దగ్గర అయితే ఆవిరి పట్టడం అంటారు, అదే రష్యా వాళ్ళు అయితే సౌనా అంటారు. మొత్తం బాడీ మొత్తం ఎక్కడ మట్టి చెత్త చెమట ఏది ఉన్నా సరే వచ్చేస్తుంది. దానికే వారానికి ఒకసారి అయినా సరే వీళ్ళు పడతారు. ఇది పట్టిన తర్వాత చాలా మంచి నిద్ర వస్తుందంట. బీర్ తాగితే కొత్తసారి పడుకుంటారంట ఒక్కొక్కడు. సర్లే, మనం ఎలాగ తాగం కాబట్టి. చాలా హార్డ్గా ఉంది. నాలుగు వందల నలభై వోల్ట్స్ లోపల ఉన్నాయి వాట్స్. Very nice. మళ్ళీ కొద్ది వాటర్ చెమ్ముకొని వచ్చేసి మళ్ళీ దూరిపోవడమే. చూడండి లోపల విశాఖ కాసేపు మళ్ళీ ఇక్కడ రిలాక్స్ అయ్యేసి మళ్ళీ కాసేపు తర్వాత లోపలికి వెళ్ళాలి. ఇప్పటికే తల తిరుగుతుంది. రెండు రౌండ్లు అయిపోయి లాస్ట్ రౌండ్ ఫినిష్ చేసేయాలి. తల తిరుగుతూనే ఉంది. నేను ఆడోళ్ళు కట్టినట్టు కట్టేసాను, వెళ్ళాలి. ఇది రిలాక్స్ రూము. తర్వాత ఇదిగో Relax some time. నాలుగు వందల నలభై వోల్ట్స్ కదా, అందుకనే కళ్ళు తిరిగేస్తాయి అంత వేడికి. మరి అంతే, చెమట రావాలంటే ఆ మాత్రం పట్టాలి.
А что это у тебя такое?
మొత్తం కరెంట్ పవర్ ఇక్కడ.
Где, что?
What is this? Sauna.
Сауна.
Very nice.
Very good.
Very good. Good for health. Yes?
Yeah.
అందరూ అబ్బాబాబా, చాలా హీట్. వెళ్ళొద్దాం. లాస్ట్ అయిపోయింది, లాస్ట్ ఫైవ్ మినిట్స్. మొత్తానికి అందరూ చెమటలు పట్టేశారు. అరే బాబు, Sauna అయిపోయిందండి.
Обошли.
ఇది ఎట్లయితే ఆరిపోతే operation అయిపోయినట్టే.
Go outside, yeah.
ఓరి నాయన.